సూర్యునికి చాలా ప్రాధాన్యం ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో విశేషంగా ఈరోజు పుష్యార్క ద్వా పుష్యార్క భాను సప్తమి అని మళ్ళీ మామూలుగా సప్తమే విశేషము, వైశాఖ మాసము విశేషము, దాంట్లో మళ్ళీ ఆదివారం సప్తమి రావడం విశేషము. ఇంకా దాంట్లో ఏమంటే పుష్యార్క భాను సప్తమి అని. ఈరోజు నక్షత్రం వచ్చేసి పుష్యమి నక్షత్రము అని. ఈ యొక్క నక్షత్రంలో ఎప్పుడైతే సప్తమి ఆదివారం వస్తుందో అత్యంత విశేషము అని సూర్యనారాయణకి శాస్త్రం చెప్పబడింది. అటువంటిది ఈరోజు ఈ యొక్క లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయంలో స్వామివారికి అత్యంత వైభవోపేతంగా దివ్య కళ్యాణ మహోత్సవాన్ని జరుపుకుంటున్నాము అందరము కలిసి. అసలు ఈరోజు కళ్యాణం ఎందుకు చేస్తున్నాము అంటే మామూలుగా యస్య దేవస్య జన్మదినేన తస్య కళ్యాణమాచరేత్ అనేది మనకు శాస్త్ర ప్రమాణం. ఏ దేవత యొక్క జన్మదినము రోజున ఆ రోజు కళ్యాణాన్ని జరుపుకోవచ్చు అని చెప్పబడుతూ ఉంది. సరే, ఈరోజు చెన్నకేశవ స్వామి పుట్టినరోజు అంటే ఇక్కడ ప్రతిష్ట అయిన రోజు కాబట్టి ఈరోజు స్వామివారికి జన్మదినంగానే లెక్క వేసుకొని స్వామివారికి దివ్య కళ్యాణ మహోత్సవాన్ని ఈ యొక్క వార్షికోత్సవంలో భాగంగా అందరం కూడా జరుపుకుంటూ ఉన్నాం. ఈ యొక్క కళ్యాణ మహోత్సవాన్ని చూసినంత మాత్రాన మనం చేసిన పాపమంతా కూడా తొలగిపోయి ఏదైనా సరే శుభాలు కలుగుతాయనేసి మనకు శాస్త్రం చెప్పబడుతుంది. దాంట్లో భాగంగా కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఇంతవరకు కూడా గణపతి పూజ, స్వస్తి వాచనము కార్యక్రమం పూర్తయింది. మనం ఏదైనా సరే ఒక కార్యక్రమం, శుభ కార్యక్రమం చేస్తున్నాము అంటే ముందుగా ఆదో గణపః అని ముందుగా గణపతి పూజ చేసుకుని ఆ తర్వాత శుద్ధి కొరకు ఈ యొక్క వస్తు శుద్ధి, స్థల శుద్ధి ప్రతి ఒక్కటి కూడా ఈ యొక్క కళ్యాణానికి యోగ్యత కలగడం కొరకు స్వస్తి పుణ్యాహ వాచన కార్యక్రమం పూర్తయింది. ఆ తర్వాత స్వామివారి ఉత్సవమూర్తులలో స్వామివారిని మంత్రపూర్వకంగా ఇక్కడ ఆవాహన చేయడం జరుగుతుంది. అందరూ ఒక్కసారి గట్టిగా శ్రీమద్ రమారమణ గోవింద
గోవింద గోవింద
గోవింద ఆపద్బాంధవ గోవింద అనాథరక్షక గోవింద ఆరోగ్య ప్రదాత గోవింద గోవింద
గోవింద గోవింద గోవింద.
ఆవాహనే వినియోగః. ఓం విష్ణోర్ముఖం వీర్యాణి ప్రవోచం యః పార్థివాని
అస్తపాయదుత్తరకం సుదర్శనం విచక్రమానస్త్రేతో రుగాయ ప్రాణవతి విష్ణో పృష్ఠపతి విష్ణోష్టత్రే ఏస్తో విష్ణో శృతి విష్ణో ధ్రువసి వైష్ణవతి విష్ణవే త్వా శ్రీమై పాదో అస్యాం నరో యత్ర దేవయవో వదంతి ఉరుక్రమసి సైవందురిక్త విష్ణో ఓం పదే పరమే మద్భోచ్చః ప్రదద్విష్ణుస్తవతే వీర్యాయ మృగో న భీమకుచరో గిరిష్టాः యస్యోరుషు విక్రమణేషు అధిక్షియంతి భువనాని విశ్వా పరో మాత్రయా తనువావృధాన మతే మహిత్వమన్వశ్నువంతి ఉభేతే విద్వరర్షి పృథివ్యా విష్ణో దేవత్వం పరమస్య విచ్చే విచక్రమే పృథివీమేష ఏతాం క్షేత్రాయ విష్ణుర్మనుషే యస్యన్ ధ్రువాసో అస్య కీరయోజనాసः ఓరుక్షజగం శ్రీమాచకార
ఏతాం
విచక్రమే చంద్రసమ్మయిత్వా జనాతः ఓరుక్షజగం శ్రీమాచకార నిర్దేవ పృథివీమేష ఏతాం విచక్రమే చంద్రసమ్మయిత్వా ప్రవిష్ణుసవసస్తవీయాన్ ద్వేషగుహ్యస్య స్తవిరస్య నామ అతో దేవా అవంతు నో యతో విష్ణుర్విచక్రమే
సప్తనామభిः
విష్ణుర్విచక్రమే త్రేధానిదే పదం నమో నమస్య పాగం సురే త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపా అదాభ్యः తతో ధర్మాణి ధారయన్ విష్ణోః కర్మాణి పశ్యత యతో ఓ వ్రతాని పస్పశే ఇంద్రసయుజ్యస్సకా తద్విష్ణో ఓ పరమం పదకం సదా పశ్యంతి సూరయः దివీవ చక్షురాదతం తద్విప్రాసో అభిపన్యవో జాగృవాగం సస్సమిందతే విష్ణోర్యత్పరమం పదం.
కళ్యాణాభ్యాం
అనంతరాయాయ సర్వస్తోమాతిరాత్రోత్తమహర్భవ సర్వస్యాప్యే సర్వసయిత్యే సర్వమేవ తేన ఆప్నోతి.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి నమః. ఆవాహయామి.
స్థాపయామి పూజయామి.
ఓం వాహి వసవతే జనాధిపత్యై
వయస్పతిరత్తిరాశానో అస్తు ధ్రువాదిశాం విష్ణుపత్న్యగో రాజ్యేశానో సహసో యా మనోతా మాతరిష్వోత వాయుः సन्तु బాణావాత అభినో గృణन्तు విష్టంభో దివో ద్రోణపృథివ్యా అస్యేష్యానా జగతో విష్ణుపత్ని
మహాదేవ్యై చ విద్మహే.
విష్ణుపత్ని చ ధీమహి.